ఇప్పుడు మన భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? డేటు? తెలంగాణకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? 48 సెప్టెంబర్. దాని సందర్భంగా సినిమా చూడాలంటే ఏ సినిమా చూడాలి? రజాకార్ సినిమా చూడాలి. మూడు చూస్తారు కదా. ఫస్ట్ ఏంటి? సెకండ్ సర్దార్ ఉధమ్ సింగ్. మూడోది? గుడ్. మళ్ళీ నేను ఎప్పుడైనా వచ్చినప్పుడు చూస్తా, మీరు అందరూ కూడా చూడండి. ఎందుకంటే చరిత్ర తెలుసుకోకపోతే మీకు కూడా రేపు ఐఏఎస్లో, ఐపీఎస్లో ఎప్పుడైనా అయినప్పుడు ఇవన్నీ కూడా అవసరం పడతాయి. ఎన్ని థియరీలు చెప్పినా, ఎన్ని చెప్పినా సినిమా చూసి ఇమీడియట్గా మైండ్లోకి ఎక్కుతుంది. పుష్ప సినిమా హీరో ఎవరు? ఫాస్ట్ ఉంటారు.